Hi friends, welcome to my channel. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో ఏంటి అంటే, ఇలాంటి గుణగణాలు, ఇలాంటి సౌందర్యం ఉన్న స్త్రీని కనుక ఏ పురుషుడైతే పెళ్లి చేసుకుంటాడో ఆ పురుషునికి అదృష్టం కలిసి వస్తుంది అని ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. గులాబీ రంగు గోర్లు కలిగి ఉన్న స్త్రీ ఆరోగ్యంగా ఉంటుంది మరియు కుటుంబాన్ని అంతా తన మంచి మర్యాదలతో చూసుకుంటుంది అని అర్థం. ఏ స్త్రీ యొక్క ముక్కు చిన్నగా ఉంటుందో తను అన్ని పనులలో అనుభవం కలిగి ఉంటుంది. తన కుటుంబాన్ని కూడా తన అనుభవంతో నెట్టుకు వస్తుంది అని అర్థం. ఎలాంటి కష్టాలు రాకుండా చూసుకుంటుంది తను వెళ్ళిన అత్తవారింటిని. స్త్రీ ముక్కు యొక్క ముందు భాగం పొడవుగా ఉంటే ఆ స్త్రీ జీవితాంతం రాణిలాగా జీవిస్తుంది అని అర్థం. బుగ్గలు గుండ్రంగా ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతులు. వీళ్ళని దేవతలుగా పరిగణిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు చూడడానికి చాలా అందంగా ఉంటారు. నాలుక ఎర్రగా, సన్నగా, మృదుగా ఉండే స్త్రీలు వీళ్ళకు మంచి భర్త లభించి వాళ్ళు జీవితాంతం అదృష్టంగా ఉండేలా తన భర్త చూసుకుంటూ ఉంటాడు. అంటే తనకు ఎలాంటి కష్టాలు లేకుండా తన భర్త అయితే చూసుకుంటూ ఉంటాడు. అరచేతిలో పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు తన ఇంటికి ధనాన్ని ధనానికి ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. అంటే తను వెళ్ళిన అత్తగారింటికి అదృష్టపరంగా కానీ, తిండి అంటే ధనం పరంగా కానీ ఎలాంటి లోటు ఉండదు. అలాగే పొట్టిగా ఉన్న స్త్రీలు కూడా చాలా అందంగా ఉంటారు. వాళ్ళు పొట్టిగా ఉన్నా కూడా చాలా గట్టిగా, చాలా అందంగా, గుండ్రంగా ఉంటారు. వీళ్ళు చేసుకున్న పురుషులైతే ఎంతో అదృష్టవంతులుగా భావిస్తూ ఉంటారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.